హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్తో నిలువ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా క్యాలీఫ్లవర్ తీసుకోవాలి. నేను పావు కేజీ తీసుకున్నాను. వీటిని అన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన స్టైల్లో వీటిని కట్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో two tablespoon oil add చేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళు బాగా ఉడికించుకోవాలి. నీళ్ళు బాగా ఉడికిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి క్యాలీఫ్లవర్ అనేది కొద్దిగా ముక్క మెత్తబడే వరకు ఇలా ఉడికించుకోవాలి. అలా పచ్చి వేసినామనుకో క్యాలీఫ్లవర్ తొందరగా బూజు వచ్చేస్తుంది. అందుకే ఇలా ఉడికించుకోవాలి. కొద్దిగా ఒక ఉడుకు రానివ్వాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో వాటర్ అంతా రిమూవ్ చేస్తున్నాను. ఇలా జల్లెట్లేసి వాటర్ అంతా రిమూవ్ చేయాలి. క్యాలీఫ్లవర్ ముక్క వేడిగా ఉండకుండా పైన ఇలా చల్లనీళ్ళు యాడ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా వాటర్ మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఒక పొడి బట్ట తీసుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని ఇందులో యాడ్ చేసి ఇలా కొద్దిగా సేపు తడిపోనివ్వాలి. ఒకవేళ లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టి తడిపోయే వరకు చూసుకోవాలి. లేదంటే ఇలా బట్టతో నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా తుడుచుకోవాలి. చూడండి, ఇలా రబ్ చేస్తూ ఉండాలి. ముక్కలన్నిటికీ తడిపోవాలి, తడి అస్సలు ఉండకూడదు. తర్వాత ఒక బౌల్లో హండ్రెడ్ గ్రామ్స్ కారం తీసుకోవాలి. నేనైతే త్రీ మ్యాంగో కారం తీసుకున్నాను. ఉప్పు కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఒకవేళ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఆవు పిండి, పావు కప్పు మెంతి పిండి, టూ టేబుల్ స్పూన్ పసుపు మొత్తాన్ని వేసి ఇలా కలుపుకోవాలి. ఈ కారం పొడి మొత్తం ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనము తుడిచి పెట్టుకున్న ఆరబెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని ఇలా కారంలో యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో పెద్ద సైజు నిమ్మకాయలు ఒక మూడు తీసుకోవాలి. తీసుకొని ఇలా రసం యాడ్ చేస్తున్నాను. చిన్నవైతే ఫోర్, పెద్దవైతే త్రీ చాలు. వేసి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి.
మనం ఇలా కావాలంటే నిలువ పెట్టుకోవచ్చు. ఇందులో తాలింపు కోసం కొద్దిగా ఒక బౌల్లో నూనె యాడ్ చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో తాలింపు గింజలు, మినప్బ్యాళ్ళు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఎర్రగా రావాలి. ఇందులో కొన్ని శనగబ్యాళ్ళు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు, ఇందులో ఇంగువ ఒక స్పూన్. ఇలా శనగబ్యాళ్ళు కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు బాగా హీట్ చేసుకోవాలి. చివరిగా ఇందులో కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఆ హీట్ మీద అవి వేడెక్కుతాయి, ఇంకా హీట్ అవసరం లేదు. ముందుగా కలిపి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్లో ఈ తాలింపు మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి వేడి వేడి కంటే చల్లగైనాక తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది నిలువ పచ్చడి కాబట్టి మనకు మినిమం వన్ ఇయర్ కానీ సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది ఈ పచ్చడి.